నమస్తే, welcome to public army.
మాకు గతంలో సొసైటీ పేరు పెట్టారు.
ఈ రోజు మనం కొల్లేరు సదస్సు కోసం వచ్చాం.
ఆ సొసైటీ పేరు నాకు పేరు పెంచాలి.
ఇక్కడ కామినేని శ్రీనివాస్ గారు ఎంతో పోరాడుతున్నారు.
అలాగే మా కనెక్షన్ బిల్లు చదువుకోవాలి.
కొల్లేరు మూడో కౌంటర్ కుదించాలని కానీ ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.
అలాగే మా రోడ్లు వేసుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇప్పించండి చాలు అని అలాగే నాకు కోరుకుంటున్నాను.
జిరాయితీ, సొసైటీలు, టీఫారం మూడు వదిలేసి కొల్లేరు అభయారణ్యం చెయ్యాలి. ఈ మూడు ప్రాంతాల్లో కూడా ప్రజలు ఎక్కువ ఆధారపడి ఉన్నారు. నాలుగు లక్షల పైనే ప్రజలు ఉన్నారని చెప్పేసి కామినేని శ్రీనివాస్ గారు ఎంతో కృషి చేసి కేంద్ర సిఈసి కమిషన్ ఈ రోజు రప్పిస్తున్నారు.
దయచేసి రోడ్డు మీద ఉన్న స్టేజ్ ముందు రావాలండి. ఆడియన్స్ జనం వస్తున్నారు. మీరు
దానికి సంబంధించి మీటింగ్ జరుగుతుంది. ఇక్కడ మనతో పాటు కొల్లేరు రైతు తాతరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి తాతరాజు గారు, ఏం కోరుకుంటున్నారు మీరు?
మాకు మూడో కౌంటర్ దాకా కుదించాలని కోరుకుంటున్నాం.
దయచేసి
ఎవరికి ఇబ్బంది లేకుండా ఫారెస్ట్ నుంచి, ఫారెస్ట్ ఆఫీసర్ల నుంచి రోడ్లు వెళ్ళకుండా ఆపుతున్నారు.
కానీ సడన్ గా మనకు రేపు జరిగే ప్రోగ్రాం రాత్రి రాత్రి మారడం జరిగింది.
అవి ఇబ్బంది లేకుండా చేస్తే మా భూములు మాకు ఇవ్వాలి.
కనుక ఒక స్టేజ్ ఈ స్టేజ్ కానీ ఈ పోలీస్ షాప్ కానీ రెడీ అవడానికి చాలా కష్టపడ్డారు.
బ్రిటిష్ వాళ్ళు కా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన పట్టాల కానించి ఇప్పుడు దాకా మేమే సొంత రైతులు.
కనుక తండ్రి అనుకోవద్దు.
కొంతమంది కౌలు కౌలు రైతులు ఉన్నారు.
కానీ మన సమస్య, మన అందరి సమస్య కనుక ఎవరికైనా బాధపడతారు.
అవి దాని గురించి కాదు, కానీ సొంత రైతులు ఎవరి పొలం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుకుంటున్నాం.
ఒక గంట వరకు రైతులు వచ్చేసారు.
ఇప్పుడు గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో అయితే చెరువులు చేసుకునే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉన్నా లేకపోయినా సజావుగా జరిగింది.
వచ్చి ఒక అరగంట ఉన్నారు. మన సమస్య ఒకసారి పరిశీలిస్తున్నారు. దయచేసి లాస్ట్కి, ఎందుకంటే రెండు సంవత్సరాలు ప్రణాళిక చేసుకుంటూ వస్తుంది.
కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఫారెస్ట్ వాళ్ళు బాగా విపరీతంగా వచ్చి ఇబ్బందులు పెడుతున్నారు రైతుల్ని. మీ ఏరియాలో ఎలా ఉన్నారు?
అయితే ఇవ్వకపోతే జీవితంలో కోరిక వస్తుంది, అది మానేస్తారు.
దావరం ఏరియాలో బాగా దారుణంగా ఫారెస్ట్ వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు.
ఎందుకంటే ప్రతిసారి ఏదో సమస్య రాజకీయ నాయకులు కానీ వేరే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి కొనుక్కేసి పెడుతున్నారు.
రైతులు బాగా ఇబ్బంది పెడుతున్నారు. బాగా దారుణంగా ఉన్నారు. దాన్ని ఒకటి కంట్రోల్ చేసి పెట్టాలి అని కోరుకుంటున్నాం.
Thank you.
కనుక అలా.